The Indus Waters Treaty of 1960 will be held in abeyance with immediate effect until Pakistan credibly and irrevocably abjures its support for cross-border terrorism. 2. The integrated checkpost Attari will be closed with immediate effect. Those who have crossed over with valid endorsements may return through that route before 1 May 2025. 3. Pakistani nationals will not be permitted to travel to India under the SAARC Visa Exemption Scheme visas. 4. The Defense, Military, Naval and Air Advisors in the Pakistani High Commission in New Delhi are declared persona non grata. They have a week to leave India. 5. The overall strength of the High Commissions will be brought down to 30 from the present 55 through further reductions to be effected by 1st May 2025.
1, Sindhu జలాల ఒప్పందం నిలుపుదల. 2, అటారీ బార్డర్ మూసేసి సరైన ధృవపత్రాలతో భారత్కు వచ్చిన వాళ్ళు మే 1 లోపు తిరిగి వెళ్లిపోవాలని ఆదేశం. మూడోది, సార్క్ వీసా మినహాయింపు పథకం కింద పాకిస్తాన్ జాతీయులకు భారత్లోకి ప్రవేశం నిషేధం. దీని కింద గతంలో ఇచ్చిన వీసాలు రద్దు. ఈ వీసా కింద ఇప్పటికే భారత్లో ఉన్న పాక్ పౌరులు 48 గంటల్లో స్వదేశానికి వెళ్లిపోవాలని అల్టిమేటం. నాలుగవది, భారత్లోని పాక్ హై కమిషన్లో ఉన్న సైనిక, వాయు, నౌకాదళ సలహాదారులు వారం రోజుల్లో దేశం వీడాలని ఆదేశం. ఇదే సమయంలో భారత్ సైతం ఇస్లామాబాద్లో ఉన్న త్రివిధ దళాల సలహాదారుల్ని ఉపసంహరించుకుంటుందని వెల్లడి. చివరిది, ఇరువైపుల దౌత్య కార్యాలయాల్లో సిబ్బందిని 55 నుంచి 30కి కుదించాలని నిర్ణయం. మే 1వ తేదీ నుంచి ఇది అమల్లోకి వస్తుందని స్పష్టీకరణ. ఈ 5 కీలక నిర్ణయాల్లో సింధు జలాల ఒప్పందం రద్దే ముఖ్యమైనది. దీనివల్ల పాకిస్తాన్కు తీవ్ర ఇబ్బందులు తప్పవు. పాక్ పంటల సాగుకు నీరందకపోవచ్చు, కరువులు పెరిగిపోవచ్చు. అంతేకాదు, పాక్ ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. 45% మంది ఉద్యోగాలు ఈ జలాలపైనే ఆధారపడి ఉన్నాయి. 39 బిలియన్ క్యూబిక్ మీటర్ల నీరు పాకిస్తాన్ కోల్పోయే అవకాశాలున్నాయి. అయితే ఇవి కేవలం ప్రతీకారంలో తొలి అడుగులు మాత్రమే. భారత్ ఇప్పటి వరకు ఆంక్షలు, నిషేధాలే విధించింది. ఇకపై గేరు మార్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కశ్మీర్ను జల్లెడ పడుతున్నాయి భద్రతా బలగాలు. 12 మంది అనుమానితులు పోలీసుల అదుపులో ఉన్నారు. మరోవైపు పాకిస్తాన్కు డెడ్లీ వార్నింగ్ ఇచ్చారు రాజ్నాథ్ సింగ్. ప్రపంచం ఆశ్చర్యపోయే సమాధానమిస్తామన్న రాజ్నాథ్ ఏ ఒక్కరిని వదిలేది లేదని ఘాటుగా చెప్పారు.
भारत सरकार वो हर कदम उठाएगी जो जरूरी और उपयुक्त होगा, और हम सिर्फ उन लोगों तक नहीं पहुंचेंगे जिन्होंने इस घटना को अंजाम दिया है, हम उन तक भी पहुंचेंगे जिन्होंने पर्दे के पीछे बैठकर हिंदुस्तान की सरजमी पर ऐसी नापाक हरकतों की साजिशें रची हैं। भारत एक इतनी पुरानी सभ्यता और इतना बड़ा देश है जिसको ऐसे किसी भी आतंकी गतिविधियों से किसी भी सूरत में डराया नहीं जा सकता है। ऐसी हरकतों का जिम्मेदार और इसके जिम्मेदार लोगों को आने वाले कुछ ही समय में जोरदार तरीके से नजर आएगा। मैं देशवासियों को आश्वस्त करना चाहता हूं।
ఈ ప్రతీకారం ఎలా ఉండబోతుంది? 2016లో ఉరి టెర్రర్ అటాక్ కు ప్రతీకారంగా అదే ఏడాది సెప్టెంబర్ 28 అర్ధరాత్రి సర్జికల్ స్ట్రైక్స్ తో విరుచుకుపడింది భారత్. ఇక 2019 పుల్వామా ఉగ్రదాడి తర్వాత కూడా భారత్ ఘాటుగానే ప్రతీకార దాడులకు దిగింది. మిరాజ్ 2000 జెట్స్ తో బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్ చేసింది. ఆ సమయంలో చాలా మంది పాక్ సైనికులను మట్టుబెట్టింది మన ఆర్మీ. ఇప్పుడు అంతకు మించిన దాడులు ఉండబోతున్నాయా అనేది ఆసక్తికరంగా మారింది. మరోవైపు కేంద్ర ప్రభుత్వం ఈరోజు అఖిలపక్ష సమావేశం నిర్వహించే అవకాశం ఉంది. కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అధ్యక్షతన ఈ భేటీ జరగనున్నట్లు తెలుస్తోంది.